మీ ఇంటి వద్దే మీ వీర్యం క్వాలిటీ టెస్టు చేసుకోవచ్చు. Smartphone ఉంటే చాలు. మీ ఇంటి వద్దే స్పెర్మ్ కౌంట్ స్మార్ట్ ఫోన్లో ఎలాగో తెలుసుకోండి. కాలంతో పాటు మనిషిలో కూడా మార్పు వస్తుంది. ప్రస్తుత కాలంలో మారిన మనిషి జీవన విధానం, తీవ్ర ఒత్తిడి, ఓవర్ వర్క్, ఇతర సమస్యల కారణంగా పురుషుల్లో స్పెర్మ్ కౌంటు తక్కువగా ఉంటుంది. ఆడవాళ్లల్లో ఉండే సమస్యలను పక్కన పెడితే పురుషుల కారణంగా సంతాన రాహిత్యం తలెత్తడానికి ఇదే ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఉరుకుల పరుగుల జీవితం గడుపుతున్న ప్రస్తుత రోజుల్లో హాస్పిటల్కెళ్లి ఈ పరీక్షలు చేయించుకునే తీరిక ఉండకపోవచ్చు. లేదంటే డాక్టర్లు, నర్సుల ముందు ఈ పరీక్ష చేయించుకోవడానికి మొహమాటం అడ్డు రావచ్చు. ఇలాంటి వారి కోసం స్మార్ట్ ఫోన్ అనుసంధానంతో పనిచేసే ఈ స్పెర్మ్ కిట్టు ఉపయోగపడుతుంది. దీన్ని ఉపయోగించి ఇంటి వద్దే సంతాన సాఫల్యత రేటును తెలుసుకోవచ్చు. వీర్యంలో శుక్రకణాల సంఖ్యను తెలుసుకోవడమే కాదు, వాటిని చూడవచ్చు కూడా. అమెరికాకు చెందిన టెక్నాలజీ సంస్థ మెడికల్ ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ యో స్పెర్మ్ టెస్టును అభివృద్ధి చేసింది. యాభై డాలర్లు వ్యయమయ్యే దీన్ని ఇంట్లో వాడుకోవడానికి కూడా ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అనుమతిచ్చింది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.